అబ్బా,
ఇక్కడ దానికి దెబ్బ తగిలినట్టు మేము యాక్ట్ చేస్తే ఇది మరీ స్మార్ట్ ఉంది అసలు, మీ ఓవర్ యాక్టింగ్ నా దగ్గర కుదరవులే అన్నట్టు నవ్వింది అత్తి పిల్ల.
ఏం చేస్తున్నావు? గ్లాసెస్ అన్నీ కింద పెట్టి ఆ మూలకెళ్ళి కూర్చొని ఏం చేస్తున్నావు? గ్లాస్ అదే, అది బౌల్. గ్లాస్ ఎక్కడ చూపి. ఏం చేస్తున్నావు? పెట్టన్ని పైన పెట్టేసేయ్.
No, that is report night, bro.
నీట్గా వాష్ చేసి పెడితే ఎంత సైలెంట్గా వచ్చి కూర్చున్నావా దొంగ పిల్ల.
No, no. Click enable editing on the top.
అయిపోయిందా?
No, no, enable editing.
అవన్నీ ఎవరెత్తి పెడతారు? అయ్యి అక్కడొద్దు,
The, the top, bro, like below the give control.
అక్కడ పెట్టు. పెట్టేసాయి, అన్నీ పైన పెట్టేసాయి.
Actually, ah, there, there, top.
నీట్గా వాష్ చేసి పెట్టుకున్నానుగా, ఎందుకు అలా చేస్తున్నావు?
Ah, towards the right. No, no, there only, bro. Ah, okay.
ఇంకెక్కడ ప్లేస్ దొరకలేదా దార్వి నీకు? ఓయ్, ఇంకెక్కడ ప్లే ఏమి కాలుతుందా? తాగు, కాఫీ తాగు.
No, that is uh, this one C S V, right?
milk అమ్మో కాలుతుంది.
Top, top. No, not this one. I think these are not reports, right?
ఏంటమ్మా అలా వేస్తా, పగిలిపోతుంది. అమ్మో ఏం చేస్తున్నావు నువ్వు? అమ్మో అయ్ అలా చెయ్యకురా రౌడీ.
Go up, bro. Go up, up, up.
ఇంకా లేమ్మా లే, అమ్మ మిల్క్ కల్పిస్తుంది లే, పైకి లే. ఎందుకు ఇవన్నీ గ్లాసెస్ చూడు సంత పెట్టేసినావు, ఇంకా లేవా Glass?
Mm-hmm.
మా చిచ్చరపిడుగు సైలెంట్గా ఉంది అంటే ఏదో తుఫాన్ వస్తుంది అని అర్థం అనమాట. నేను బయట ప్లాంట్స్కి వాటర్ పోసి వచ్చేలోపు చూడండి ఏం చేస్తుందో. వాష్ చేసి పెట్టిన గ్లాసెస్ అన్నీ తీసి నీట్గా కింద పెట్టి చూడండి కాఫీ చేస్తుందంట. ఏంటేంటో ఆడుతుంది, స్పూన్ తీసుకొని కొట్టడము, ఎన్ని వేషాలు వేస్తుందో చూడండి.
Uh, ignore all those things. So, okay, you do one thing now.
ఏం చేస్తా గమ్మగా సైలెంట్గా వచ్చి చూడు ఎలా కూర్చోందో, ఎక్కడ కూర్చోందో.
Uh, no, what I what you do is you take reference of uh, one P O, go to the come out of this.
అవి ఎత్తి పెట్టేసాను అన్న, స్టాండ్లో పెట్టేసాను అన్న.
No, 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 no. Wait, wait, wait. Uh, So, oh,
ఆకుంది.
okay, bro, that's okay. Because I want to see whether the flow is uh, going without any issue.
నేను glasses అవి Wash చేసింది మీ ఇద్దరు టీ గేమ్ ఆడుకోవడానికి, సరిపోయినారు ఇద్దరు.
Uh, I mean to say from P four eight zero zero, P four zero four nine, P four zero five zero, and uh, P four eight one seven, uh, P A P R eight one two, right? Everything is same or anything different we need to see.
అవన్నీ వాష్ చేసుకోవద్దా ఇప్పుడు నేను మళ్ళా?
Give, give today's date. Give today's date.
అవును.
Okay.
చిన్నగా నాన్న.
ఓయ్! అయ్! అమ్మో అమ్మో, చిన్నగా చిన్నగా నిషు, చిన్నగా చిన్నగా.
ఏయ్ పడతా పడిపోతారు.
అమ్మో. ధార్వి ఏం చేస్తున్నాడు అన్న? ఆ డ్రెస్కంతా కర్రీ అంతా పూసుకునేసింది. ఏ, పడిపోతా. డాడీ కాదు అన్న. చాలు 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 చాలు, కింద పడిపోతారు. అయ్యో, ఎక్కడి నుంచి ఎక్కేది? ఆ? Nishu Dharvi the బాగా కూర్చో. అలా కూర్చోకూడదు, అలా కూర్చోకూడదు నాన్న. ఎక్కడి నుంచి ఎక్కేది?
వెనక వెనక
ధార్వి ఎక్కేసావా?
నీకు ఏడిపించదురా.
ఓయ్ ఓయ్ ధార్వి, ఏ ధార్వి, ధార్వి వా చూడు, అయ్యో, చూడండి అక్కడ చూడు, వాడిని తోసేసి ఆ పిల్ల వస్తుంది అక్కడికి. ఏ రౌడీ ఏం చేస్తున్నావు? ఏయ్! ఆ ఫేస్ ధార్వి, ఎవరిది వాచ్ అది? ధార్వి, ధార్వి, అయ్ భలే ఉంది నాన్న. ధార్వి నాకు ఇస్తావా వాచ్?
మమ్మీకి చూపెట్టు,
మమ్మీకి ఇవ్వవా? బాగుంది. అలా తీయకూడదు, అలా తీయకూడదు, నొప్పి.
మమ్మీకి చూపెట్టు.
చూపించు. వావ్ వావ్, తీసేసింది హనీ, వాచ్ తీసేస్తుంది. అయిపోయి. ఏ అలా తీయకూడదు, నొప్పి. పో డాడీ తీస్తాడు పో. వేయించుకోవడం ఎందుకు, తీ తీసుకోవడం ఎందుకు దార్వి? ఆ,